హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదండి, herbal bath powder అండి. బయట మనకి మార్కెట్లో రకరకాల బ్రాండ్స్లో సున్నిపిండి అయితే దొరుకుతూ ఉంటుంది. ఎంత మంచి బ్రాండ్ అయినా సరే మన చేతులతో మనమే తయారు చేసుకున్న దానితో పోలిస్తే తక్కువే కదండి. నేను తయారు చేసిన ఈ సున్నిపిండి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. నేను చివరిలో నా స్కిన్ పైన నేను అప్లై చేసి మీకు చూపిస్తాను, వెంటనే రిజల్ట్ ఉంటుంది. ఒక్కసారి రాస్తేనే నా స్కిన్ వచ్చేసి ఎంత షైన్ అవుతుందో మీకు చివరిలో ఖచ్చితంగా చూపిస్తానండి. ఇప్పుడు ఇంకా సున్నిపిండి తయారీకి కావాల్సినవి ఏంటో చూడండి. శనగపప్పు, అలాగే బియ్యం, ఇంకా ఎర్ర కందిపప్పు, ఇంకా పెసలండి. ఇవన్నీ కూడా ఏది ఎంత వెయ్యాలి అన్నది నేను సున్నిపిండి తయారు చేసేటప్పుడు క్లియర్గా కొలతలతో సహా చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి అన్ని రకాల స్కిన్ టైప్స్కి పనిచేస్తుందండి. ఆయిల్ స్కిన్ అయినా, డ్రై స్కిన్ అయినా, అలాగే నార్మల్ స్కిన్ ఉంటుంది కదా, అలా ఏ స్కిన్కైనా సరే ఇది చక్కగా సూట్ అవుతుంది. ముఖ్యంగా సమ్మర్లో అయితే కనుక సబ్బులు కన్నా సున్నిపిండే బెటర్ అండి. ఇంకా హెర్బల్స్ విషయానికి వస్తే చూడండి, ఇది వచ్చేసి కస్తూరి పసుపు. కస్తూరి పసుపు ఒకవేళ మీకు ఇది అందుబాటులో లేకపోతే నార్మల్ పసుపు కొమ్ములైనా తీసుకోవచ్చు. అలాగే బావంచాలు, ఇంకా కచ్చూరాలండి. ఇవన్నీ మనకి ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయి. నెక్స్ట్ మనకి కావాల్సింది తుంగగడ్డలండి. తుంగ మచ్చులు అని కూడా అంటారు. ఇవి కూడా మనకి ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయండి. అలాగే పొలాల్లో కూడా దొరుకుతాయండి. పల్లెటూరులో ఉండే వాళ్ళైతే తుంగగడ్డలు కొనాల్సిన అవసరం ఉండదండి. ఇప్పుడు ఇంకా చివరిగా సున్నిపిండి కోసం అవసరమైన వాటిల్లో మిగిలింది వచ్చేసి వట్టివేళ్ళండి. వట్టివేళ్ళు ఈ విధంగా ఉంటాయండి. వీటికి కింద వైపున మనకి మట్టి గట్రా ఉంటుంది. దీన్ని క్లీన్ చేసుకోవాలండి ఫస్ట్ అయితే. చక్కగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మళ్ళీ మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి కాబట్టి ఫస్ట్ ఈ విధంగా చేశానండి. అడుగున దుమ్ము ఇసుక అంతా కూడా అడుక్కొచ్చేస్తుందండి. పై పైన వేళ్ళన్నీ కూడా ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకుని ఎండలో పెట్టుకోవాలండి. ఇవన్నీ ఇలా కట్ చేసుకున్న వట్టి వేళ్ళని మనం చేత్తో కొంచెం గట్టిగా నలిపినట్టంటే ఇంకేమైనా ఇసుక లాంటిది ఉన్నా కూడా శుభ్రంగా పోతుందండి. వీటిని ఖచ్చితంగా ఎండలో అయితే ఎండనివ్వాలండి. అప్పుడే మనకి పిండి అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. మిక్సీ వేసుకున్నప్పుడు చక్కగా మెదుగుతుంది కూడా, త్వరగా మెదుగుతుంది. ఇప్పుడు ఇంకా మనం హెర్బల్స్ అన్నీ కూడా ఒకేసారి మిక్సీ పట్టుకుందాము. అన్నీ కూడా ఒక్కొక్కటి వచ్చేసి 50 గ్రామ్స్ అండి. బావంచాలు, కచ్చూరాలు, వట్టివేళ్ళు, అలాగే తుంగగడ్డలు, ఇంకా కస్తూరి పసుపు అన్నీ కూడా 50-50 గ్రామ్స్ అన్నమాట. ఇవన్నీ ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. వీటిని ఖచ్చితంగా మనం ఈ విధంగా మిక్సీనే పట్టుకోవాలి. బయట మనం మరలో పట్టించాలన్నా కూడా పట్టరు. మనకిది మెత్తని పౌడర్ లాగా కావాలి కాబట్టి జల్లెడ పట్టుకుంటున్నానండి. మనకి అరసల పిండి జల్లెడ ఉంటుంది కదా, రవ్వ లేకుండా మెత్తగా పౌడర్ లాగా రావాలన్నమాట.
దానికోసమే నేను ఈ విధంగా అరిసెల పిండి జల్లెడతో జల్లెడ పట్టుకుంటున్నాను. అలా వచ్చిన నూకను కూడా మళ్ళీ మళ్ళీ మిక్సీ పట్టుకొని ఈ విధంగా పౌడర్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకుందాము. ఈ పౌడర్ని ఒక గాజు సీసాలోకి తీసుకుని స్టోర్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా విడివిడిగా పౌడర్ రూపంలో కూడా మనకి ఆయుర్వేద షాప్లో దొరుకుతాయండి. కానీ మనం ఇలా తయారు చేసుకున్న దాంట్లో ఉన్నంత స్మెల్ కానీ అంత ఫ్రెష్నెస్ కానీ ఆ ప్యాకెట్స్లో అయితే ఉండదు. అందుకే నేను ఎప్పుడూ ఈ విధంగానే తయారు చేస్తాను. ఇప్పుడు ఇంకా పప్పుల క్వాంటిటీ చూడండి. 300 గ్రాముల పెసలు, 100 గ్రాముల శనగపప్పు, 50 గ్రాముల మసూర్ దాల్, అలాగే 50 గ్రాముల బియ్యం అండి. ఇవన్నీ ఒకసారి ఈ విధంగా బాగా కలిపి పిండి మరలో పట్టించుకోవచ్చండి. మనం బియ్య పిండి అది పొడి పిండి పట్టిస్తాం కదా, ఆ మిల్లు దగ్గర పడతారనమాట. నేనైతే మీకు చూపించడానికని మిక్సీలోనే వేసి చూపిస్తున్నాను. మనం ఇలా పట్టించుకునేటప్పుడే కొద్దిగా రవ్వలాగా పట్టించుకోవాలండి. అంటే బాగా అని కాదు, పిండి ఎక్కువగా ఉండి లైట్గా రవ్వ ఉండేలాగా పట్టించుకుంటే మన స్కిన్కి స్క్రబ్బర్ లాగా పనిచేస్తుందండి. ఒకవేళ పసిపిల్లలు ఉన్నట్లయితే కనుక ఈ విధంగా జల్లెడ పట్టుకోండి. ఎందుకంటే పిల్లల స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదండి. మనం ఎలా పడితే అలా స్కిన్ పైన రుద్దామంటే దద్దుర్లు వస్తాయండి. అందుకే ఖచ్చితంగా మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఖచ్చితంగా జల్లెడ కూడా పట్టాలి. ఇప్పుడు ఇంకా ఏ పిండి ఎంత తీసుకోవాలో చూద్దాము. పెసరపిండి వచ్చేసి ఒక 10 స్పూన్లు అండి. దీనిలోకి హెర్బల్ పౌడర్ వచ్చేసి 1 స్పూన్ అండి. ఇలా మనం వారానికి 2 వారాలకి ఒకసారి కలుపుకుంటే బాగుంటుందండి. వాసన అనేది పోకుండా మనకి ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఉంటుంది. ఇదంతా కలిసేలాగా ఒకసారి స్పూన్తో కలుపుకోవాలండి. స్పూన్తో సరిగ్గా కలవట్లేదు అనుకుంటే ఒక్కసారి జల్లెడ పట్టండి, అప్పుడు చక్కగా కలిసిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం ఎలా అప్లై చేయాలి, ఎలా అప్లై చేస్తే త్వరగా మంచి రిజల్ట్ ఉంటుందో చూపిస్తున్నాను. నార్మల్గా సబ్బుకు బదులుగా ఏ సీజన్లోనైనా సరే మనం సున్నిపిండిని వాడుకోవచ్చండి. అలా కాకుండా ఈ విధంగా నలుగు కూడా పెట్టుకోవచ్చు. నలుగు పెట్టుకుంటే మాత్రం రిజల్ట్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుందండి. స్కిన్ చక్కగా గ్లో అవుతుంది, మంచి కలర్ అయితే వస్తుంది. ఒక బౌల్లోకి కొద్దిగా పిండిని తీసుకుని ఈ విధంగా నీళ్లు వేసి గట్టి ముద్దలాగా కలుపుకోవాలండి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకా చూడండి, నువ్వుల నూనె తీసుకుని చేతికి అప్లై చేస్తున్నాను. అంటే మసాజ్ చేస్తున్నానండి. ఒక 5 నిమిషాల పాటు మసాజ్ చేస్తే ఆయిల్ అంతా కూడా చర్మంలోకి ఇంకిపోతుంది, చర్మం మెత్తబడుతుందండి. నేను ఒక 5 నిమిషాలు మసాజ్ చేసేసరికి చూడండి ఆయిల్ అనేది కనిపించట్లేదు. ఇలా బాడీ మొత్తానికి కూడా ఆయిల్ మసాజ్ చేసుకుని ఆ తర్వాత పేస్ట్ని ఈ విధంగా అప్లై చేయాలండి. ముందుగా మనం గట్టి ముద్దలాగా కలిపెట్టుకున్నాం కదా పేస్ట్ని, ఆ పేస్ట్ని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని కొద్దిగా ఆరనివ్వాలండి. ఈ పద్ధతిని పెళ్లి కూతుళ్ళు పాటించారంటే మీకు బ్యూటీ పార్లర్ వెళ్లాల్సిన అవసరమే ఉండదండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఆరిపోయింది కదండి, కొద్ది కొద్దిగా తడి చేసుకుంటూ ఈ విధంగా మనం పిండినంతా రిమూవ్ చేయాలి. ఇలా చేసినప్పుడు మన స్కిన్ పైన ఉండే అన్వాంటెడ్ హెయిర్ కూడా రిమూవ్ అయిపోతుందండి. చూడండి మీకు ఎంత తేడా తెలుస్తుందో. చెయ్యి అంతా నేను ఒకసారి నీళ్ళతో శుభ్రంగా కడిగి చూపిస్తానండి. నా రెండు చేతులను చూస్తే ఆశ్చర్యపోతారండి. నలుగు పెట్టిన చెయ్యికి నలుగు పెట్టని చెయ్యికి ఎంత తేడా ఉందో చూడండి. చెయ్యి కూడా చాలా స్మూత్గా ఉందండి. నేను ఇలా తాకినప్పుడు నాకు బాగా తెలుస్తుందన్నమాట. ఈ సున్ని పిండిని తయారు చేసి వాడి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోని కూడా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.